ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరో పేరు తెరపైకొచ్చింది. రిటైర్డ్ అదనపు ఎస్పీ వేణుగోపాలరావు ప్రమేయంపై ఆరా తీస్తోంది దర్యాప్తు బృందం. వేణుగోపాలరావుకి ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. వేణుగోపాలరావును ప్రశ్నించి మరిన్ని వివరాలు రాబట్టనున్నారు సిట్ అధికారులు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఎస్ఐబిలో ఓఎస్డీగా కొనసాగారు వేణుగోపాలరావు. అదనపు ఎస్పీ హోదాలో ఎస్ఐబిలో పనిచేశారు ఆయన. నలుగురు అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, వేణుగోపాలరావు కనుసన్నల్లోనే ట్యాపింగ్ వ్యవహారం నడిచింది. నలుగురు అదనపు ఎస్పీలు నాలుగు ఏరియాలను మానిటర్ చేశారు. అప్పటి పెద్దలు చెప్పినట్టుగా ట్యాపింగ్ కు పాల్పడ్డారు. ప్రతిపక్ష నేతలపై ఫోకస్ పెట్టారు. గత ఎన్నికల సమయంలో వారి ఆర్థిక వ్యవహారాలపై ఫోకస్ పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి రోజుకో కొత్త పేరు బయటకు వస్తోంది. ఇవాళ తాజాగా రిటైర్డ్ అదనపు ఎస్పీ వేణుగోపాలరావు ప్రమేయంపై ఆరా తీస్తున్నారు దర్యాప్తు బృందం. వేణుగోపాలరావుకి ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. Latest updates crime input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, ఎవరి వేణుగోపాలరావు? నోటీసులు వెళ్లాయని తెలుస్తోంది. ఎప్పుడు ఆయన్ని ఇంటరాగేట్ చేసే అవకాశం ఉంది?
ఎస్, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకొక కొత్త పేరు వెలుగులోకి వస్తున్నప్పటికీ నిన్న రాధాకృష్ణరావు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో వేణుగోపాలరావు పేరు కూడా రావడం జరిగింది. అదనపు ఎస్పీ స్థాయిలో రిటైర్డ్ అయిన తర్వాత అతను ఓఎస్డీగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఓఎస్డీగా చేరడం జరిగింది. గత కొన్నాళ్ళ నుంచి కూడా వేణుగోపాలరావు అక్కడే పనిచేస్తున్నాడు. అయితే అతనికి సంబంధించిన పేరు ఇప్పటికీ కన్ఫెషన్ స్టేట్మెంట్ రావడంతో అతనికి నోటీస్ ఇచ్చి తిరిగి విచారణ రమ్మని చెప్పి సమాచారం. అయితే ఈ వేణుగోపాలరావు సంబంధించినట్లయితే ఇతను కొంతకాలం క్రితమే అతను రిటైర్డ్ కావడం జరిగింది. రిటైర్డ్ అయిన తర్వాత అతన్ని ప్రభాకర్ రావు నేరుగా అటు ఓఎస్డీగా ఎస్బీ ఎస్ఐబిలో నియమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి వేణుగోపాలరావు మొత్తం నలుగురు ఎస్పీలు అంటే ఆ నలుగురు కనసన్నలోనే మొత్తంగా వ్యవహారం నడిచిందని చెప్పి ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. అయితే ఆ నలుగురులో ప్రధానంగా వేణుగోపాలరావు, రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావు ఈ నలుగురు అదనపు ఎస్పీలే పూర్తి స్థాయిలో వ్యవహారం నడిపారు. పూర్తి స్థాయిలో కొన్ని ఏరియాలు ఈ నలుగురికి నాలుగు ఏరియాలు తీసుకుని అక్కడ మొత్తంగా వ్యవహారం నడపాలని చెప్పి ఇప్పుడున్న సమాచారం. అయితే ఇప్పట్లో దీంట్లో ముగ్గురిని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. అటు రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ముగ్గురు అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతానికి బయట ఉన్న వేణుగోపాలరావు కూడా పిలిచి అటు అధికారులు విచారించబోతున్నారు. అటు దగ్గర సమాచారం తెలుసుకోబోతున్నారు. అయితే వేణుగోపాలరావు అసలు ఏం చేస్తాడు, అతను ఎలాంటి సమాచారం తీసుకున్నాడు, వీళ్ళందరికీ పైన అంటే కీ రోల్ గా ఉండి ట్యాపింగ్ చేసి సమాచారం ఎప్పుడప్పుడు చేరువేసిన ప్రణీత్ రావు, అటు వేణుగోపాలరావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకృష్ణకి నలుగురు సమాచారం చేరువేశాడు. ఆ సమాచారం చేరువేసినట్టు వీళ్ళు కింది స్థాయిలో కూడా వ్యవహరించినట్టు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే వేణుగోపాలరావుకి నోటీసులు ఇచ్చారు అని చెబుతూ సమాచారం. అతన్ని పిలిచి అధికారులు విచారించబోతున్నారు. తదుపరి చర్యలు తీసుకున్న కూడా రంగం సిద్ధమైనట్టు సమాచారం.
All right Ramesh, thank you.
తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకో కొత్త పేరు పైకొస్తోంది. తాజాగా మరో పేరు తెరపైకొచ్చింది. రిటైర్డ్ అదనపు ఎస్పీ వేణుగోపాలరావు ప్రమేయంపై ఆరా తీస్తోంది సిట్ బృందం. వేణుగోపాలరావుకి ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. వేణుగోపాలరావును ప్రశ్నించి మరిన్ని విషయాలు రాబట్టబోతున్నారు సిట్ అధికారులు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఎస్ఐబిలో ఓఎస్డీగా కొనసాగారు వేణుగోపాలరావు. అదనపు ఎస్పీ హోదాలో ఎస్ఐబిలో పనిచేశారు ఆయన. నలుగురు అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు అండ్ వేణుగోపాలరావు కనుసన్నల్లోనే ట్యాపింగ్ వ్యవహారం నడిచింది. నలుగురు అదనపు ఎస్పీలు నాలుగు ఏరియాలను మానిటర్ చేశారు. అప్పటి పెద్దలు చెప్పినట్టుగా ట్యాపింగ్ కు పాల్పడ్డారు. ప్రతిపక్ష నేతలపై ఫోకస్ పెట్టారు. గత ఎన్నికల సమయంలో వారి ఆర్థిక వ్యవహారాలపై ఫోకస్ పెట్టారు. దీనికి సంబంధించి ట్యాపింగ్ ట్రాకింగ్ తీగ లాగితే డొంక కదులుతోంది. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రభాకర్ రావు కనుసన్నల్లోని వీళ్ళందరూ కూడా పనిచేశారు. ప్రభాకర్ రావు డైరెక్షన్లోనే వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్టుగా ఒక్కొక్కరుగా ఇంట్రాగేషన్లు చెప్తున్నారు. ఈ రోజు ఉదయం భుజంగరావు అండ్ తిరుపతిరావు పోలీసులకు రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలకమైన అంశాలను చెప్పడం జరిగింది. ప్రణీత్ రావు ఆధ్వర్యంలోనే వీటిని ధ్వంసం చేయడం జరిగింది. లాగర్ రూమ్ లోకి వెళ్లడము, అలాగే హార్డ్ డిస్క్లన్నీ కూడా ధ్వంసం చేశామని చెప్పారు. ఇక తాజాగా రిటైర్డ్ అదనపు ఎస్పీ వేణుగోపాలరావు ప్రమేయంపై కూడా ఆరా తీస్తున్నారు. ఆయన్ను ఇంట్రాగేట్ చేసేందుకు నోటీసులు కూడా ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. మరి వేణుగోపాలరావు ఏం చెప్తారు ఆయన పై అధికారులకు సంబంధించి? ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి భుజంగరావు కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, అలాగే తిరుపతిరావు కావచ్చు, కేవలం మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లోనే ఆయన ఆదేశాల మేరకే మేము ఫోన్ ట్యాపింగ్ చేశామని అంటున్నారు. ప్రభాకర్ రావు మరి ఆయన క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాలో ఉన్నారు. ఆయన వస్తే మరిన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది.